హాయ్ ఫ్రెండ్స్, అందరికి ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. ఇగో ఇవి ప్లెయిన్ బ్లౌజులు అండి. మూడు బ్లౌజులు కుట్టాలి. ఆల్రెడీ ఈ బ్లౌజ్ కటింగ్ వీడియో అనేది మన ఛానల్లో పోస్ట్ చేశానండి. నేనేమనుకున్నానంటే ఈ ఒక్క బ్లౌజ్ స్టిచ్చింగ్ వీడియో కూడా ఆ వీడియో తీసేసుకొని పొద్దున్నే వాయిస్ ఓవర్ ఇచ్చి వీడియో పోస్ట్ చేద్దాం అనుకున్నానండి. మా ఆయన మా ఆయన వచ్చి హెల్త్ టిప్స్ వీడియో చేస్తా అన్నావు కదా, అది నలుగురికి ఉపయోగపడే వీడియో చేస్తే అయిపోయిద్ది కదా, ఈ స్టిచ్చింగ్ వీడియో ఇప్పుడు కాకపోయినా రేపు పొద్దున్న పోస్ట్ చేసుకుందులే వీడియో తీసేసి, ముందైతే హెల్త్ టిప్స్ వీడియో అయితే చెయ్యి అని చెప్పి అన్నారండి. ఓకే ఫ్రెండ్స్, మన టైలర్స్ కి ఆ వచ్చే అనారోగ్య సమస్యలు ఏంటి అనేది ఇప్పుడు మీకు ఈ వీడియోలో నేను చెప్తానండి. అలాగే వాటికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు కూడా నేను చెప్తాను. ఫస్ట్ వన్ బై వన్ చెప్తా వస్తానండి. మన టైలర్స్ ఎదుర్కొనే సమస్యలు ఏంటంటే ఫస్ట్ వచ్చి బాడీ హీట్ అవటం అండి. ఇది ఐరన్ కాబట్టి మిషన్ మిషన్ అనేది ఐరన్ కాబట్టి ఇవన్నీ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడతాయి అండి. నేను చెప్పేవన్నీ ఆల్రెడీ సీనియర్స్ టైలర్స్ కి అయితే వీటి గురించి తెలిసే ఉండిద్ది ఫ్రెండ్స్. కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఇవి తెలియదండి. అంటే ఏదన్నా అనారోగ్య సమస్య రాగానే మిషన్ కుట్టినందువల్లనే వచ్చిందని అయితే అనుకోరు వాళ్ళు, ఎందుకో వచ్చిందిలే అనేసి మిషన్ మీద ఇంట్రెస్ట్ కూడా పోతుందండి. ఫస్ట్ వచ్చి బాడీ అనేది ఓవర్ హీట్ అయిద్దండి. ఈ ఓవర్ హీట్ ఎందుకు అయిద్దంటే మనము పరగడుపున అనేది మిషన్ కుట్టకూడదండి. ఏదో ఒకటి టిఫినో అన్నమో ఇంత అన్నమో లేదా మజ్జిగ అన్నమో పెరుగన్నమో ఏదో ఒకటి కొంచెం అంతా తిని మిషన్ అనేది కుట్టడం స్టార్ట్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఖాళీ కడుపుతో ఎప్పటికీ మిషన్ అనేది కుట్టకూడదండి. అది ఏమైద్దంటే ఏం తినకుండా ఉంటాం కదా, బాడీ అంతా ఓవర్ హీట్ అయిపోయి వేడి చేసేసిద్దండి ఒళ్ళు. అలా వద్దు, ఏమన్నా లైట్ గా టిఫిన్ కానీ అన్నం కానీ తినేసి తర్వాత మిషన్ అనేది కుట్టుకోండి. అలాగే సరిపోయినంత వాటర్ అనేది తీసుకోండి. ఒక ఒకటైతే అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చి హెడ్ఏక్ వస్తుందండి. హెడ్ఏక్, కళ్ళు మంటలు. ఈ తలనొప్పి కళ్ళు మంటలు అనేవి ఎందుకు వస్తాయి అంటే ఈ సూది వైపు అదే పనికి చూస్తా ఉంటామండి. అందుకనేది మన చూపు అనేది ఆ సూది వైపు ఎక్కువ సమయం చూడటం వల్ల ఈ కళ్ళు కళ్ళు గుడ్లు అనేవి గుంజుతా ఉంటాయండి. అలాగే హెడ్ఏక్ ఎక్కడ నొప్పి వస్తుంది అంటే ఎక్కువ ఈ కంతల దగ్గర ఇక్కడ నొప్పి వచ్చిద్ది.
దీనికి సొల్యూషన్ ఏంటిదంటే స్టార్టింగే ఇలా మనకి కళ్ళు మంటలు హెడ్ఏక్ వస్తుందని తెలిసినప్పుడు వెంటనే మిషన్ మీద నుంచి లేసేయండి. లేసేసి తలకనేది ఆయిల్ పెట్టుకోండి. ఆయిల్ అంటే కొబ్బరి నూనె. కొబ్బరి నూనె కంపల్సరీ గోరువెచ్చగా గ్యాస్ మీద వేడి చేసుకోండి, డైరెక్ట్ పెట్టుకోవద్దు. గోరువెచ్చగా వేడి చేసిన తర్వాతే ఆ నూనెతో తల అనేది మసాజ్ చేసుకోండి. మసాజ్ చేసుకొని కాసేపు రెస్ట్ తీసుకోండి. రెస్ట్ తీసుకున్నందువలన మనకి కళ్ళు మంటలు అంటే హీట్ అనేది తగ్గిపోయిద్ది, తలలో ఉన్న హీట్ అనేది తగ్గిపోయిద్ది. ఈ కళ్ళు మంటలు అలాగే హెడేక్ అనేది నార్మల్ అయిద్దండి. అప్పటికి కూడా ఆ తక్కువ కాకపోతే ఒక్కసారి కళ్ళ డాక్టర్ని అయితే కలవండి. కలిస్తే మనకి సైట్ ఉన్నా తలనొప్పి ఉన్నా స్పెట్స్ అనేవి ఇస్తారండి. స్పెట్స్ తో పాటు ఆ టాబ్లెట్లు కూడా ఇస్తారు. టాబ్లెట్లు అయితే ఏం అవసరం లేదు ఫ్రెండ్స్, ఓన్లీ ఒక స్పెట్స్ ఆ డ్రాప్స్ ఇస్తారు కదా, డ్రాప్స్ అవి తీసుకోండి. ఇది ఈ స్టార్టింగ్ ప్రాబ్లం గా ఉన్నప్పుడు కాదండి, కొంచెం ఆయిల్ పెట్టుకొని రెస్ట్ తీసుకున్నా గానీ తగ్గకుండా ఉంటది చూసారా, అప్పుడు అనేది ఖచ్చితంగా మనకి కొత్తగా నేర్చుకునేటప్పుడు ఏం అర్థం కాదండి, ఉండే కొద్దీ ప్రాబ్లమ్స్ అన్ని బయటపడతా ఉంటాయి. అలాంటప్పుడు కళ్ళ డాక్టర్ని కలిసి కంపల్సరీ స్పెట్స్ అనేది తెచ్చుకోండి. అలా కాకుండా ఇవాళ తలనొప్పి వచ్చింది, ఒక టాబ్లెట్ వేసుకున్నాం, తలనొప్పి తగ్గిపోయింది, మళ్ళీ రేపు మిషన్ కుట్టాం, మళ్ళీ తలనొప్పి వచ్చింది, మళ్ళీ ఇంకో టాబ్లెట్ తెచ్చుకున్నాం, వేసుకున్నాం, రేపు కూడా తగ్గిపోయింది. అలాగే రిపీట్ రిపీట్ గా తలనొప్పి అనేది వస్తే అశ్రద్ధ మాత్రం చేయొద్దండి. ఇది ఫ్యూచర్ లో మనం కళ్ళ డాక్టర్ని కలవకపోతే ఇలా హెడేక్ వచ్చినప్పుడల్లా టాబ్లెట్లు వేసుకుంటా మిషన్ కుట్టుకున్నట్లయితే మైగ్రేన్ తలనొప్పి కింద మారిద్దండి. అంత దూరం తెచ్చుకోవద్దు, స్టార్టింగ్ లోనే ఈ ప్రాబ్లాన్ని అరికట్టేయండి. ఓకే ఫ్రెండ్స్, మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నెక్స్ట్ వచ్చేసి కాళ్ళ నొప్పులు. కాళ్ళ నొప్పులు, కాళ్ళ వాపులు, కాళ్ళకి నీరు పట్టేయటం. ఈ కాళ్ళకి నీరు పట్టేయటం అనేది స్టార్టింగ్ లో జరగదండి. ఉండే కొద్దీ ఉండే కొద్దీ ఈ కాళ్ళకి నీరు పట్టడం, కాళ్ళు వాపులు రావటం అనేది జరిగిద్ది. స్టార్టింగ్ కొత్తగా నేర్చుకునే వాళ్ళకి మాత్రం కాళ్ళు అనేది కంపల్సరీ నొప్పులు వస్తాయండి, విపరీతమైన నొప్పులు వస్తాయి. ఆ నొప్పుల మీద ఒళ్ళు అనేది జ్వరం వచ్చినట్లు కూడా అయ్యిద్ది ఫ్రెండ్స్. అది అలా ఎందుకు అయిద్దంటే మళ్ళీ నడుము నొప్పి కూడా, ఈ కాళ్ళ నొప్పులతో పాటు నడుము నొప్పి కూడా వస్తా ఉంటది. ఇది ఎందుకంటే మీరు ఖచ్చితంగా మిషన్ డే మొత్తం అయినా కుట్టండి, లేదా వన్ అవర్ అయినా కుట్టుకోండి. ఇది ఇద్దరికి ఈ సొల్యూషన్ అనేది ఇద్దరికి వస్తుందండి. ఎవరెవరికంటే కొత్తగా మిషన్ కుట్టే వాళ్ళకి, మిషన్ నేర్చుకునే వాళ్ళకి, అలాగే సీనియర్ టైలర్స్ కి. ఎందుకు వీళ్ళిద్దరికి అని చెప్తున్నానంటే కొత్తగా కుట్టే వాళ్ళు ఏం చేస్తారండి, ఒక బ్లౌజ్ రోజు మొత్తం కుడతానే ఉంటారు. ఎందుకంటే వాళ్ళకి స్టార్టింగ్ ఆ ఒక్కసారి కుట్టడం రాదు కదా, కుట్టేస్తారు, ఇప్పుతారు, కుట్టేస్తారు, ఇప్పుతారు. ఇట్లా ఏమైద్ది, ఒక బ్లౌజ్ వన్ డే మొత్తం మిషన్ మీద నుంచే కాళ్ళు తొక్కుతానే ఉంటాయి, జాకెట్ అనేది కుడతానే ఉంటాము. అలా డే మొత్తం మిషన్ మీద జరిగిపోయిద్ది కాబట్టి వాళ్ళకి విపరీతమైన కాళ్ళు నొప్పులు వస్తాయి. అలాగే సీనియర్స్కి ఎందుకు వస్తాయి అని చెప్పాను, వాళ్ళకి ఎక్కువ గిరాకు ఉంటది. మనం అర్జెంట్ బ్లౌజులనే అందియాల్సి ఉంటది. ఒక్కరోజు పది బ్లౌజులు కూడా కుట్టాల్సి వచ్చింది. వాళ్ళు లేవకుండా కుడతా ఉంటారండి, అన్నం తినకుండా, సరిగా నీళ్లు తాగకుండా. అలాంటి వాళ్ళకి కూడా ఈ కాళ్ళ నొప్పులు, కాళ్ళ వాపులు, కాళ్ళల్లో నీరు పట్టేయటం, ఈ సమస్యలు వస్తా ఉంటాయి. మనకి మనం రోజు మొత్తం కుట్టింది కాదండి సమస్య, ఇక్కడే వినండి ఫ్రెండ్స్, మనము డే మొత్తం మిషన్ కుట్టినా సరే గంటకు ఒకసారి మనం టైం అనేది మన మిషన్ ఎదురుగానే గోడకి టైం అనేది పెట్టేసుకోండి. నా మిషన్ ఎదురుగానే టైం ఉండిద్దండి, ఎప్పుడైనా చూడండి. ఆ టైము ఒక టార్గెట్ పెట్టుకోండి. ఎలా అంటే ఒక బ్లౌజ్ కుట్టామా, లెగిసాం లెగిసాం ఒక గ్లాస్ నీళ్ళు తాగాం, కాసేపు అటు ఇటు తిరిగాము, మళ్ళీ ఇంకో గ్లాస్ నీళ్ళు తాగాం, అప్పుడు వచ్చి మిషన్ మీద కూర్చున్నాం. కొంతమంది ఏం చేస్తారంటే ఆ ఊరికే ఎవరు లెగుతారు అని చెప్పి మంచినీళ్ళు అనే పక్కన పెట్టుకుంటారు బాటిల్ పోసుకొని. ఎందుకు? దప్పికైనప్పుడల్లా తాగి మిషన్ కుట్టుకోవడానికి. అలాంటి పొరపాటు అసలు చేయొద్దండి. మన మిషన్ ఏడుంటే ఆ రూమ్ లో మంచినీళ్ళు ఉండాల ఎప్పుడైనా సరే. ఎందుకు? మనం మంచినీళ్ళు తాగటం కోసమైనా మిషన్ మీద నుంచి లేవాలి. గంటకు ఒకసారి అయినా సరే, లేదా ఒక బ్లౌజ్ అయిపోయినాకైనా సరే ఖచ్చితంగా మిషన్ మీద నుంచి లేవాలి. లేగిసి వెళ్ళి ఫస్ట్ నీళ్లు తాగాలి. నీళ్లు తాగి మజ్జిగ అయినా తాగొచ్చు. మజ్జిగ అంటే ఇది సమ్మర్ సీజన్ కాబట్టి మజ్జిగ అనేది ఎక్కువ తీసుకోవాలి. అదే వింటర్ సీజన్, రైనీ సీజన్ అయితే అవసరం లేదండి అప్పుడు, ఎందుకంటే వాతావరణం కూల్గానే ఉంటుంది కాబట్టి వాటర్ తీసుకుంటే సరిపోయిద్ది. ఇప్పుడు ఈ సమ్మర్ సీజన్ లో మంచినీళ్ళతో సమానంగా మజ్జిగ తాగి తాగినట్లయితే మన బాడీ అనేది హీట్ అనేది రాదండి. అలా వన్ అవర్కి ఒకసారి మిషన్ మీద నుంచి లేవండి, మజ్జిగ అన్న మంచినీళ్ళు అన్న ఒక గ్లాస్ తాగండి. ఇంట్లోనే, బయటకి ఎక్కడ అవసరం లేదు, ఇంట్లోనే ఒక నాలుగు రౌండ్లు అటు ఇటు వేయండి. వేసేసి మళ్ళీ కొన్ని మంచినీళ్ళు మజ్జిగ తాగి కుట్టుకోండి. దీనివల్ల ఏమైద్ది, మనకి కాళ్ళు నొప్పులు రావు, అలాగే నడుము మీద వెయిట్ అనేది పడదు. ఇంకొకటండి, ఇంకొక సమస్య, కడుపు నొప్పి వస్తా ఉంటదండి. అలాగే కడుపు టైట్ అవుతా ఉండిద్ది. టైట్ అవుతా ఉండటం అంటే ఏంది, బొడ్డు కింద నొప్పి వచ్చిద్దండి, బొడ్డు పైన కాదు, బొడ్డు కింద కడుపు అనేది రాయిలాగా అయిపోయి స్టమక్ విపరీతమైన పెయిన్ వస్తా ఉండిద్దండి, అది తట్టుకోలేము. ఇది కూడా ఎందుకు జరిగిద్దంటే ఈ హీట్ కండి మెయిన్ ప్రాబ్లం వేడి. ఈ వేడి చేసినప్పుడు ఏమైద్ది, మనకి యూరిన్ అనేది సరిగా నడవదు, యూరిన్కి పోవాలని ఇబ్బంది పడతా ఉంటాము. ఆ దా దీనికి పరిష్కారం ఏంటిదంటే ఖచ్చితంగా నిమ్మకాయ నీళ్ళు తాగాలండి. మజ్జిగలైనా నిమ్మకాయ పిండుకోండి, వాటర్లైనా నిమ్మకాయ పిండుకోండి, ఉప్పు చక్కెర వేసుకోండి, ఎంత తాగేసేయండి.
మీరు ఎప్పుడైనా కడుపు టైట్ గా పట్టేసి కడుపు నొప్పి వచ్చినట్లయితే చెమ్ముడు, ఒక చెమ్ము ఉంది కదండి, లీటర్ చెంబు, ఆ చెంబు నిండా మజ్జిగ కలిపేసుకొని నిమ్మకాయ ఉంటే నిమ్మకాయ పిండుకోండి, నిమ్మకాయ లేకపోయినా పర్లేదండి, ఉట్టి చక్కెర వేసుకోండి. చక్కెర వేసుకొని ఎట్లా మనం ఇట్లా వంగితే గొంతులోకి వచ్చేటట్టు తాగాలి ఒక్కసారి. మళ్ళా తేపకొని తేపకొని తాగటం కాదండి, ఒక్కసారి కడుపు నిండుగా కడుపు అంతా బిర్రుగా అయ్యేటట్టు తాగేసేయండి. అది అట్లా మనం ఇట్లా వంగినప్పుడు అవి గొంతులోకి వచ్చేటట్టు ఉండాలి. తాగేసి ఇంకా ఒక చోట కదలకుండా కూర్చోండి, ఇంకా మిషన్ లేదు ఏం లేదు. ఎందుకంటే మనకు అప్పటికే ఇంకా ఈ కడుపు నొప్పితోటి ఆ కడుపు అంతా టైట్ అయిపోయేసరికి మిషన్ ఏందో ఇదేందో నాకు తట్టుకోలేకపోతున్నాను నొప్పి అని అనిపించిద్ది. అట్లా బిర్రుగా తాగేసి యూరిన్ వచ్చినట్లు అయితా ఉంటదండి, కానీ వెళ్ళొద్దు. మొత్తం అర్జెంట్ అయిన దాకా ఆపుకొని అప్పుడు వెళ్ళినట్లయితే ఒక్కసారిగా తగ్గిపోయిద్దండి. మీకు ఆ కడుపు టైట్, కడుపు నొప్పి, హీటు అన్నీ వెళ్ళిపోతాయి. ఇప్పుడు నడుము నొప్పి కూడా వస్తా ఉంటదండి, ఇది ఇంకొక సమస్య. బ్యాక్ పెయిన్ విపరీతంగా వస్తా ఉంటది. ఈ బ్యాక్ పెయిన్ అయితే ఏం చేయలేం ఫ్రెండ్స్, అది కామన్ అండి. ఇంకా టైలరింగ్ చేసే వాళ్ళకి బ్యాక్ పెయిన్ అనేది కామన్, దానికి అలవాటు పడిపోతారు కూడా. కాకపోతే విపరీతమైన బ్యాక్ పెయిన్ వస్తా ఉంటే కొద్దిగా ఏమన్నా ఇవి ఉంటాయి కదండి, జెల్లు, జెల్స్, మూవ్ జెల్లు అలాంటివి. ఇలా నడుము నొప్పి వచ్చినప్పుడు టాబ్లెట్లు మాత్రం వాడద్దు ఫ్రెండ్స్. నేను చెప్పేది ప్రతి ఒక్కటి మన వంటింటి చిట్కాలేనండి. హాస్పిటల్కి వెళ్ళి టాబ్లెట్లు మాత్రం అలవాటు పడ పడద్దండి. ఈ ఈ వయసులో మనం టాబ్లెట్లు వేసుకోవడానికి అలవాటు పడితే ఫ్యూచర్ లో కిడ్నీల మీద ఎఫెక్ట్ పడే అవకాశం ఉండిద్దండి. మనకి వద్దు, ఏదైనా న్యాచురల్ గానే తగ్గించుకుందాము. ఇప్పుడు నడుము నొప్పికి సొల్యూషన్ ఏందండి, ఇదిగోండి ఈ నడుము నొప్పికి ఏదో ఒక జెల్లు యూస్ చేసుకుంటాను నేనైతే. ఇదిగోండి నడుముకి బెల్ట్. ఒక్కోసారి లేట్ నైట్ దాకా కుడతా ఉంటానండి, రెండు రెండున్నర కూడా అయిపోయిద్ది. మీరు వీడియోలో కూడా గమనించి ఉంటారు, నేను నైట్ ఎక్కువ కుడతా ఉంటాను. ఈ బెల్ట్ వేసుకుంటానండి, ఇది ఆన్లైన్ లోనే తీసుకున్నాను. మీరు కూడా ఇలా నడుము నొప్పితో బాధపడే వాళ్ళైతే ఇలాంటి బెల్ట్ ఒకటి యూజ్ చేసుకోండి. నడుము మీద అనేది నడుము బెండు కాదు, అలాగే నడుము మీద అంత వెయిట్ పడదండి. ఇప్పుడు ఇంకొక సమస్య చెప్తున్నానండి. ఒళ్ళంతా ఓవర్ హీట్ అయిపోయి జ్వరం వచ్చినట్లు అయిద్దండి. బాగా పుట్టినరోజు మిషన్ మీద ఈ ఐరన్ మీద ఎక్కువ సేపు కూర్చున్నంతసేపు మనకి ఈ గొంతులో తడి అనేది ఆరిపోతా ఉంటది. అలాగే బాడీ అనేది హీట్ అయ్యి ఒక ఫీవర్ వచ్చిన ఫీలింగ్ ఏనండి. ఇంకా జ్వరం వచ్చిందంటే నమ్మండి, అట్లా జ్వరం వచ్చినట్టు అయిపోయిద్ది. మనకు అర్థం కాదు ఏంది ఒళ్ళంతా. ఇప్పుడు కొంచెం హార్డ్ వర్క్ చేస్తాము, లేదా కొత్తగా కుట్టే వాళ్ళు ఆ నేర్చుకోవాలని ఆరాటంలో మిషన్ మీద ఎక్కువ సమయం ఉంటారు. అలాంటప్పుడు బాడీ అనేది ఓవర్ హీట్ అయిపోతా ఉండిద్దండి. హాస్పిటల్కి వెళ్ళి జ్వరం వచ్చిందేమోనని చూపించుకుంటా ఉంటాము. అలా ఏం అవసరం లేదు ఫ్రెండ్స్, సబ్జా గింజలు దొరుకుతాయండి.
ఆ సబ్జా గింజలు నైట్ పూట ఒక స్పూను నీళ్ళల్లో నానపెట్టేసేయండి. నానపెట్టేసి పొద్దున్నే బ్రష్ చేసుకుంటాం కదా, బ్రష్ చేసినప్పుడు ఆ నీళ్ళు అనేది ఆ సబ్జా గింజలతో పాటు తాగేసేయండి. అదంతా ఒక పావు లీటర్ గ్లాసులో ఒక స్పూన్ అనేది నానపెట్టేసుకోండి. అవి పొద్దున్నే బ్రష్ చేసి పరగడుపుని తాగేసేయండి. ఇలా తాగటం వలన మనకి బాడీ అనేది ఓవర్ హీట్ రాదండి. జ్వరం వచ్చినట్లు కూడా బాడీ అనేది అలిసిపోదు అనమాట, ఎనర్జీగానే ఉండగలుగుతాము. అలాగే ఇంకొక సమస్య మోషన్ ప్రాబ్లం కూడా ఉండిద్దండి ఖచ్చితంగా. నేను చెప్పే అన్ని ప్రతి ఒక్క టైలర్ లో ఎదురయ్యే సమస్యలు, అంటే అందరికీ ఒకటే ఈ సమస్యలన్నీ ఒక్కరికే ఎదురవుతాయి అని కాదండి, మనిషిని బట్టి సమస్యలు అనేది వస్తూ ఉంటాయి. రకరకాలుగా ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య రావచ్చు. మోషన్ ప్రాబ్లం కూడా ఖచ్చితంగా ఉండిద్దండి. అవి వేడి ఎక్కువైపోయి మోషన్ కూడా ఫ్రీగా వెళ్ళలేరు. అలాంటప్పుడు ఏం చేయాలి, టాబ్లెట్లుగా అలవాటు పడద్దండి. ఈ సబ్జా గింజలు ఇప్పుడు మనం బాడీ కూల్ కోసం ఒక స్పూన్ కలుపుకున్నాము. ఇప్పుడు రెండు స్పూన్లు అదే పావు లీటర్ గ్లాస్ ఉంటది కదా, అది ఒక అర లీటర్ గ్లాస్ అర లీటర్ తీసుకోండి. అర లీటర్ నీళ్ళు తీసుకొని రెండు స్పూన్లు కలిపేసేయండి. రెండు స్పూన్లు కలిపేసి నానబెట్టేసేయండి. అవి పొద్దున్నే రెండు స్పూన్ల వాటర్ మొత్తం ఒకలే తాగేసేయాలి. ఒక్కసారే కాదండి, ఒకసారి తాగలేము, అంత వామిటింగ్ వచ్చినట్లు అయ్యిద్ది. ఒకసారి పావు లీటర్ తాగేసేయండి, కొంతసేపు అయినాక పావు లీటర్ తాగేసేయండి. అలా చేయటం వల్ల మనకి మోషన్ అనేది కూడా ఫ్రీగా ఉండిద్ది ఫ్రెండ్స్. ఆ రెండు స్పూన్ల కంటే ఎక్కువ మాత్రం సబ్జా గింజలు వాడకూడదండి. రోజుకొచ్చి రెండు స్పూన్లు మాత్రమే వాడాలి. అలానే మూడు స్పూన్లు నాలుగు స్పూన్లు అయితే వాడకూడదండి. ఓకే ఫ్రెండ్స్, ఇంకోటి ఫైనల్ ప్రాబ్లం, టైలర్స్ లో ఎదురయ్యే ఫైనల్ ప్రాబ్లం. ఇది మన లేడీస్ కి ఖచ్చితంగా మన లేడీస్ కి సంబంధించిందేనండి. వైట్ డిశ్చార్జ్ అనేది అవుతా ఉండిద్ది. మీలో ఎంతమందికి ఈ సమస్య ఉందో నాకు కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా చెప్పడంలో తప్పేం లేదని నేను అనుకుంటున్నానండి. ఎందుకంటే టైలరింగ్ చేసే ప్రతి ఒక్క మహిళ ఎదుర్కొన్న ఎదుర్కొంటున్న సమస్య అయితే ఇదేనండి. వైట్ డిశ్చార్జ్ అయ్యిద్ది. ఎందుకు అయ్యిద్ది? బాడీలో వేడి ఎక్కువై అయ్యిద్ది. ఇలా అయినప్పుడు మనకు వచ్చే సమస్యలు ఏంటి? కడుపు మొత్తం నొప్పి వచ్చేసిద్దండి. అలాగే నడుము నొప్పి వచ్చిద్ది. ఆ నడుము నొప్పి ఎలా వచ్చిద్ది? వెన్నుపూస దగ్గర సూదితో గుచ్చినట్లు వచ్చిద్ది. తట్టుకోలేము ఆ నొప్పి, విపరీతమైన నొప్పి వస్తూ ఉంటది. ఇప్పుడు కొత్తగా మిషన్ నేర్చుకునే వాళ్ళు ఉంటారు, వాళ్ళు టైలరింగ్కి వెళ్ళి వస్తా ఉంటారు. కొన్ని రోజులు అయినాక ఏమైద్ది, వాళ్ళకి వెళ్ళబుద్ధి కాదు. అలాంటప్పుడు అడుగుతా ఉంటారు, ఏందమ్మా టైలరింగ్ నేర్చుకోవడానికి వెళ్ళావు కదా, మరి ఇప్పుడు ఎందుకు వెళ్తలేదని. వాళ్ళకి ఆడ ఆన్సర్ ఉండదు, నాకు ఇంట్రెస్ట్ లేదు, నాకు వెళ్ళబుద్ధి కావట్లేదు, నేను అందుకే వెళ్ వెళ్ళట్లేదు, ఇంట్లోనే ఉంటున్నాను అని చెప్తా ఉంటారు. అప్పుడు వాళ్ళ అత్త వాళ్ళ ఆయన వాళ్ళు ఏమంటా ఉంటారు, నేర్చుకుంటానంది, మిషన్ కొనిచ్చుకుంది, ఆ ఇప్పుడేమో నాకు ఇంట్రెస్ట్ లేదు పని అంటుంది, డబ్బులన్నీ తగలేసింది అని చెప్పి తిడతా ఉంటారు. కానీ వాళ్ళు ఏ సమస్యతో బాధపడుతున్నారు అనేది ఆలోచించారు ఫ్రెండ్స్. కానీ టైలరింగ్ చేసే ప్రతి ఒక్క మహిళ ఈ వైట్ డిశ్చార్జ్ సమస్యతో బాధపడిద్దండి. కానీ దీనికి సొల్యూషన్ కూడా ఉంది. అంటే భయపడిపోయి హాస్పిటల్కి కూడా వెళ్తా ఉంటారు. ఏ హాస్పిటల్కి వెళ్ళినా కూడా డబ్బులు తగలేయటం తప్ప దానికైతే ఏముండదండి. కానీ కలబంద మనకి ఇంటి ముందు పెంచుకుంటానే ఉంటాము కలబంద మొక్కల్ని. ఫ్రెష్ కలబంద ఒకటి తీసుకోండి. అది చక్కగా పైన పొట్టు అంతా తీసేసేయండి. లోపల గుజ్జు ఉండిద్ది కదా, అది ఒక్క స్పూనే, ఒక్క స్పూను పొద్దున్నే పరగడుపున బ్రష్ చేసేసుకొని పరగడుపున ఒక స్పూన్ మింగేసేయండి డైరెక్ట్. అలా పచ్చిది స్మెల్ కొంచెం వేరే రకంగా ఉండిద్దండి, కొంతమందికి నచ్చకపోవచ్చు స్మెల్. అలాంటప్పుడు కొద్దిగా చక్కెరలో మిక్స్ చేసేసేయండి. మిక్స్ చేసేసి నవలద్దే వద్దండి, డైరెక్ట్ గొంతులు వేసుకొని మింగేసి నీళ్ళు తాగేసేయండి. ఒక్క స్పూన్ చాలండి, మనకి ఈ వైట్ డిశ్చార్జ్ అనే సమస్య పూర్తిగా తగ్గిపోయిద్దండి. ఏ హాస్పిటల్కి వెళ్ళాల్సిన అవసరం లేదు, ఏ టెస్టులు అవసరం లేదు, ఏ మెడిసిన్ అవసరం లేదు. దీని ముందు అవేమి పని చెయ్యవు. కానీ ఈ దీనికాడ మాత్రం ఒక జాగ్రత్త తీసుకోవాలి ఫ్రెండ్స్. కడుపుతో ఉన్న వాళ్ళు, పాలిచ్చే తల్లులు, అలాగే షుగర్ పేషెంట్లు, వీళ్ళు ముగ్గురు అయితే తీసుకోకూడదండి. ఇలా మనం టైలరింగ్ చేసే వాళ్ళం ప్రతి ఒక్కళ్ళం తీసుకోవచ్చు. అంతేకాకుండా టైలరింగ్ చేసే వాళ్ళు కాకుండా సాధారణమైన మహిళలు కూడా ఈ వైట్ డిశ్చార్జ్ సమస్యతో బాధపడుతున్నారండి. వైట్ డిశ్చార్జ్ అంటే తెల్ల మైల సమస్య అండి. వాళ్ళు కూడా ఈ కలబంద అనేది పరగడుపున ఒక స్పూన్ మింగినట్లయితే వాళ్ళకి కూడా పర్మనెంట్ సొల్యూషన్ వచ్చిందండి. ఇలా ఎన్ని రోజులు చేయాలని అంటారా, మనకి ఆ సమస్య తగ్గే వరకు పొద్దున్నే పరగడుపున ఒక స్పూను ఒక పది రోజులు మింగేసేయండి. ఆ మనకి ఎలా ఉంది ఒంట్లో అనేది చూడండి. ఒకవేళ తగ్గకపోయింది అనుకోండి, ఇంకో పది రోజులు కంటిన్యూ చేయండి. తగ్గిపోయినాక ఇంకా ప్రతిరోజు తినాల్సిన అవసరం ఏం లేదండి. వన్ మంత్ లో టూ టైమ్స్ త్రీ టైమ్స్ అలా తీసుకోవచ్చు. నేనైతే అది యూజ్ చేసిన తర్వాత నేను మంచిగా అయ్యానండి, అందుకోసమే మీకు కూడా చెప్తున్నాను. అలాగే పీరియడ్స్ లేటుగా వచ్చే వాళ్ళకి కూడా ఇది మంచి టిప్ అండి. ఎలాంటి మెడిసిన్, ఎలాంటి హాస్పిటల్స్ అవసరం లేదండి. పీరియడ్ లేట్ వచ్చే వాళ్ళకి కూడా ఈ కలబంద పరగడుపున పొద్దున్నే మింగినట్లయితే రెగ్యులర్ టైంకి వచ్చేస్తాయి. Okay friends, health tips video అని చెప్తున్నాను కదండి, ఫైనల్ గా ఈరోజు చేసేసాను. దీని గురించి మీకు ఇంకేమన్నా డౌట్లు ఉన్నట్లయితే కామెంట్స్ లో నన్ను అడగచ్చు ఫ్రెండ్స్. నెగిటివ్ గా మాత్రం తీసుకురావద్దండి. ఇవన్నీ నేను చెప్పినవన్నీ మనం ఎదుర్కొంటున్న సమస్యలే. ఎవరికన్నా నచ్చకపోతే దయచేసి నెగిటివ్ గా మాత్రం తీసుకురామాకండి. టైలరింగ్ చేసే ప్రతి ఒక్క ప్రతి ఒక్కరు ఎదుర్కొంటున్న సమస్యలే నేను ఈరోజు మీ ముందుకు తెచ్చానండి. ఎందుకంటే ఒకప్పుడు ఇవన్నీ నేను అనుభవించాను, అనుభవించి వాటికి సొల్యూషన్ తెలుసుకున్నాను. ఈ రోజు లేట్ నైట్ దాకా కుట్టి కూడా నేను యాక్టివ్ గా ఉండగలుగుతున్నానంటే మీరే అర్థం చేసుకోండి ఫ్రెండ్స్. మీ అందరికి కూడా తెలియజేయాలి, మీరు కూడా తెలుసుకోవాలి, ఇలాంటి జాగ్రత్తలు మీరు కూడా తీసుకోవాలనే ఉద్దేశంతో ఈ వీడియో చేయటం జరుగుతుందండి. ఓకే ఫ్రెండ్స్, ఇప్పటి వరకు నా వీడియోలో ఒక రోజులో ఈ టిప్స్ ఫాలో అయితే పది జాకెట్లు కుట్టొచ్చు అన్నది ఒకటి నలభై తొమ్మిది వేలకి వైరల్ అయిందండి. అలాగే వన్ అవర్ లో త్రీ బ్లౌజెస్ వీడియో ముప్పై ఏడు ముప్పై ఏడు వేలు వరకు వెళ్ళుందండి. లక్ష వ్యూస్ అయితే ఏ వీడియో వెళ్ళలేదు ఫ్రెండ్స్. నేను చాలా కష్టపడి వీడియోలు అనేది చేస్తున్నానండి. ఎక్కువ శాతం నైట్ మా ఆయన పనికి పోయి వచ్చి కూడా నా వీడియో కోసం ఆయన ఎడిటింగ్ అని అదని మూడు మూడున్నర అయిపోతుంది. ఈ ఒక్క వీడియో నన్న మీరు పైకి తీసుకెళ్తున్నారని ఆశతో ప్రతి ఒక్కరు వీడియో చూసిన ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేస్తారని కోరుకుంటున్నానండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. అలాగే ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.